హాయ్ ఫ్రెండ్స్, అత్త కోడలు ఛానల్ నుంచి అండి. ఈరోజు అయితే మేము ఎగ్ మసాలా చూపిస్తున్నామండి. దానికి కావాల్సినవి ఇవి: ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం దోరగా వేపి వాటిని పౌడర్ కొట్టి పెట్టుకోవాలండి. అలాగే కొత్తిమీర, సాల్ట్ తగినంత రుచికి, గుడ్లు ఒక 10 గుడ్లు తీసి ఉడకబెట్టి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు, పసుపు, కారం, పచ్చిమిర్చినండి దీనికి కావాల్సినవి. ఇది మాత్రం మీరు ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి దోరగా వేపుకొని దాన్ని పౌడర్ కొట్టి ఇలా గాలి పోకుండా మూత పెట్టి ఉంచుకోండి. ఎందుకంటే అవి వేపి పౌడర్ కొట్టిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. మనకి కూరకి ముఖ్యమైనది ఈ స్మెల్ ఒకటేనండి. ఈ స్మెల్ ద్వారా కూర టేస్ట్ వస్తుందండి. కడాయి పెట్టుకున్నాము, ఉల్లిపాయలు వేయించుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టిన గుడ్లు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇవి కూడా కొంచెం ఉల్లిపాయలతో పాటు బాగా వేయించుకుందామండి. గుడ్లు కూడా వేగుతాయి అప్పుడు. ఎందుకంటే గుడ్లు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే సరిపోయినంత కారం, సాల్ట్,
ఆఫీస్
అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ధనియాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చినండి. ఇవి దోరగా వేయించి పౌడర్ కొట్టుకున్నదండి. ఆ పౌడర్ కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఇది కొద్దిగా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమేనండి. ఇవ్వండి, ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు వేగనిచ్చి దించేద్దామండి. ఇదిగోండి, ఎగ్ మసాలా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.